హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మేము బాగున్నామండి. మీరు మరీ మరీ బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదిగోండి బియ్యం పిండి. మొన్న చక్రాలు చేశాను కదా, ఆ చక్రాలు అయిపోయాయండి. ఆ తర్వాత కూడా మరలా ఇంకా 2 సార్లు చేసాం. ఈరోజు చెక్కలు చేస్తున్నాను. ఏం లేదండి, పిల్లలకి ఒంటిపూట బళ్ళు కదా, ఏ ఒకటి ఇంట్లో స్నాక్ ఐటమ్ ఉంటే మంచిదని చెప్పేసి ఎప్పుడు ఏ ఒకటి చేస్తూనే ఉంటామండి, వారానికి ఒకసారో 10 రోజులకు ఒకసారో. ఎందుకంటే ఈ పిల్లలు ఇలాంటివి ఇంట్లో ఉంటే బయట తిండి జోలు పోకుండా ఉంటారు. ఎంతసేపటికి ఈ పిజ్జాలని బర్గర్లని ఇలాంటివి తింటే అండి ఆరోగ్యానికి అంత మంచిది కాదు కదా. మనం ఇలాంటివి ఐటమ్స్ అంటే ట్రెడిషనల్ వంటలు అంటారు చూడండి, అవన్నమాట. చెక్కలు చక్రాలు ఇలాంటివి మనం చేసి అట్టు పెట్టామనుకోండి, ఏదో వాళ్ళు అడిగినప్పుడు కాసేపు అట్లా ఆడుకుంటున్నప్పుడు ఎప్పుడు అమ్మ తినడానికి ఏమన్నా పెట్టి అంటారు కదా, వాళ్ళు అడగటమే కాదండి, మనకు కూడా అప్పుడప్పుడు ఏదన్నా నోట్లో వేసుకోవాలనిపించింది. ఇలాంటివి ఉంటే ఇంట్లో మంచిది కదా, అందుకని చేస్తూనే ఉంటానండి అప్పుడప్పుడును. ఇవండి కష్టం అనుకోకుండా మనం చేసుకుంటే ఎంతో మంచిదండి. అదే కొనుక్కోవాలనుకుంటే అసలు అమ్మో కొనే వాళ్ళ లేదండి. నేనైతేనండి కొంతమంది అల్లం పచ్చిమిర్చి అవి వేసేసి సగ్గుబియ్యం అవి వేసి చేస్తారు కదా, నేనైతే ఒక్కోసారి అవి వేస్తాను, ఒక్కోసారి ఏమో ఇట్లా ఎండు కారంతో చేస్తాను. ప్లెయిన్ కారం వేసేసి ఉప్పు వేసేసి చేసేస్తాను. ఇవాళ అట్లాగే ప్లెయిన్ కారంతో చేస్తున్నాను. ఇదిగోండి, ఇవి కారం చెక్కలండి, అచ్చగా ప్లెయిన్ కారంతో చేస్తామన్నమాట. అయితే పప్పులు వేసుకునేటప్పుడు కొంతమంది పచ్చిశనగపప్పు పెసరపప్పు రెండూ కలిపి వేసుకుంటారు. నేనైతే పచ్చిశనగపప్పు వేయనండి, అచ్చగా పెసరపప్పుతోటే చేస్తా. ఏం లేదు, మనము చెక్కలు చేసుకోవాలి అనుకున్నప్పుడు ఒక్క అరగంట ముందు నానబెట్టుకుంటే చాలు. శుభ్రంగా కడిగేసి నానబెట్టి ఇలా వేసేస్తే పిండిలో చెక్కలు కూడా బాగా వస్తాయి. కొంచెం వెనపూస, ఇదిగోండి మన ఇంట్లో చేసుకున్న వెనపూస. ఈరోజే చేశానండి ఆ వెనపూస. మీరు అప్పుడప్పుడు మన వీడియోల్లో చూస్తూనే ఉంటారుగా, నేను ఇంట్లోనే మేగడ తీసి పెట్టుకుని వారానికి ఒకసారి వెనపూస చేసుకుంటాను.
ఏం లేదండి, బయట కొనుక్కోవాలంటే ఆయిల్స్ అవి ఏవి వాడతారో ఏంటో మనకు తెలియదు కదా. నేను మొన్న కూడా మీకు అదే చెప్పాను. మనం ఇంట్లో అనుకోండి మంచి ఆయిల్ తోటి చక్కగా అంత వెన్న పోసేసుకుని బాగా చేసుకోవచ్చు మంచిగా. కొంచెం వేడి నీళ్ళు, వెన్నపూస వేసినా కూడాను వేడి నీళ్ళతో కలిపితే బాగుంటాయి చెక్కలు, బొరుగు బొరుగ్గా వస్తాయి అన్నమాట. చక్రాలైతే ఒక్కడమే కూర్చొని చేసుకోవచ్చు కానండి, చెక్కలకి మాత్రం ఇద్దరు ఉండాల్సిందే. ఏముందిలేండి, ఒక్క గంట కష్టపడ్డామంటే పిల్లలకి ఆరోగ్యంగా పెట్టుకోగలుగుతాం, మనం ఆరోగ్యంగా తినగలుగుతాం. ఇదిగోండి పిండి కలిపి పెట్టాను. ఈ పిండి ఇంకా పక్కన పెట్టేసి ఇలాగా చెక్కలు ఒత్తుకుందాం. అది సరే, ఇంకా చెక్కలు రెడీ చేసుకుందాం. మా కానివ్వండి త్వర త్వరగా, నూనె కాగుతుంది.
నా ఎక్కువ అయిపోతున్నాయి.
అబ్బో, వాళ్ళకంటే నువ్వు ఎక్కువ చేసావా? Very good. చాలు చాలు, అట్లా కరెక్ట్ సైజులు తీసుకొని భలే చేస్తున్నారే.
అయ్యో, కింద పడింది.
వదిలేసి వదిలేసి కింద పడింది తీసేద్దాం.
నాకు కొంచెం పిండిస్తారా?
నాకు కొంచెం తీసి మేడం.
దిష్టి తీసేస్తాను.
ఫాస్ట్గా చేయాలి గీతి. ఏది
గీతం అందించట్లే, బాగా స్పీడ్ చెయ్యి.
నా దగ్గర నుంచి అది అక్కకి ఎక్కువ లేవు.
ఈసారి గీతి
నీ దగ్గర ఎక్కువ ఉన్నాయి కదా
మళ్ళీ మమ్మీ తీసుకోవట్లే అందుకు.
తీసుకుంటే తగ్గిపోతాయి.
ఏక్తమ్మా నువ్వు కూడా.
అవునులే,
చాలుమా ఏక్తమ్మా, ఆ రౌండ్ చాలు. ఓకే,
పెద్ద చేస్తుంది అక్క. ఎందుకు అక్క?
నేను ఒక్కదాన్ని చెక్కలు చేయడానికి నాకు ఇంతమంది హెల్ప్ అన్నమాట.
ఇంకొకటి కావాలా?
అంతేనా?
అయితే ఎక్కువ
ఇంకొకళ్ళు కావాలి.
చెక్కలు చేయాలంటే ఉండాలి నలుగురు ఐదుగురు.
తింటావా?
ఉండలు చేయాలి.
అని అయితే వెళ్ళిపోమంటావా?
వద్దు వద్దు, హెల్ప్ చేయండి.
మరి
వెళ్ళిపోమంటే ఎలా? నాకు హెల్ప్ చేయాలి కదా మీరు. గీతకమ్మా, గీతకమ్మా, ఏంటి వెళ్ళిపోమంటావా అంటున్నావా?
ఏక్తా
తప్పించుకుందామని చూస్తున్నావా?
చెయ్యి, ఏం లేదు.
అదేం కుదరదు.
కాదులే, చూడు ఎంత పెద్దది వచ్చింది.
చెయ్యి. చాలు, పర్వాలేదు.
ఇంతగా
పర్లేదమ్మా, నీకు ఎట్లా వస్తే అట్లా చెయ్యి, ఏం కాదులే,
ఇంకా చిన్నది.
మనం తినేవేగా.
ఇది నాకు,
ఓకే,
ఇది కూడా నాకు,
ఒక్కటివ్వండి, వేసి చూస్తాను నూనె కాగిందో లేదో.
కొంచెం పిండి ఉన్నాను అందులో వేసి చూద్దాం.
కొంచెం.
ఇది కూడా నాకే. నాని
నీకే చిన్న చిన్నవన్నీ నీకు. నూనె కాగింది, ఇంకొక నిమిషం.
మమ్మీ ఫస్ట్ చిన్నవి తీసుకో. ఈ రెండు ఒకసారి.
వేయమంటారా? కాగింది ఆయిల్.
వేసేసేయి.
నాని నేను చిన్నవి చేస్తున్నా, నాకు చిన్నయే
ఓకేమ్మా, 2-3 తీసుకోమ్మా ఒకేసారి చేతిలోకి. తీసుకో, వేసేసేయి. నూనెలో వేసాక అవే విడిపోతాయి. స్పీడ్ చేయాలి, అక్కడ పేపర్ నిండలా.
చేస్తున్నా. కింద పోయింది, నువ్వు తీసేస్తున్నా.
ఈ వేసవి కాలం అండి, మనము పిండి ఎక్కువ కలిపినా కూడా చేయలేము. పొయ్యి దగ్గర చెమటలు కారుకుంటూ ఎంత విసుగొచ్చేస్తుందో. అందుకే కొంచెం కొంచెం పిండి కలుపుకొని మోయినంగా చేసుకుంటే బాగుంటుంది.
మమ్మీ పెద్ద పెద్ద
మేము చూడండి ఎంతమంది కూర్చున్నాము.
అది చూడు ఎంత పెద్దది చేస్తుంది. చిన్న చిన్నయ్య. నేను అక్క వెళ్ళిపోతాం, మీరే చేసుకో.
అమ్మా ఇందులో వేస్తాను ముందు.
అవును ఆయన రూపాయి కాయిన్లా అన్నాడే
ఏక్తా ఏక్తా కదిలించు ఏక్తా.
నాది అది.
వెన్నపూస బాగా పడింది కదా.
అమ్మా ఎలా కొట్టేసింది?
ఏక్తా కదిలిస్తున్నావు ఏక్తా, ఇది చేస్తున్నాను కదా. చేసి అలాగా వేస్ట్ చేయకూడదు.
అమ్మాయి చేస్తుందమ్మా పాపం. చేయమ్మా.
కాదు నాది ఎలా కొట్టింది.
అమ్మా వేస్తావా?
మమ్మీ ఒకసారి నువ్వు చేస్తావా?
కొంచెం వేయాలి.
అది చిన్నగా వేసేసి.
మమ్మీ ఇదంతా అతుక్కుపోయింది. ఏ కుక్క.
అది మొత్తం వేసేయి, నువ్వు అరచేతిలో తీసుకొని మొత్తం వేసేయి. అది
మాడక చెప్పమాక చింపమాక. పెట్టు. ఇదిగో ఇంత పెద్ద చేస్తున్నా.
అంటే పిల్లలకు కూడా పని అలవాటు చేయాలండి. చిన్నప్పటి నుంచే కొంచెం చిన్న చిన్న పనులు, వాళ్ళు చేయదగ్గ పనులు వాళ్ళకి చెప్పి చేయించుకుంటూ ఉండాలి.
నాని పెద్ద రౌండ్.
అంటే ఈ పొయ్యి దగ్గర పనులు అయితే వద్దులేండి, పొయ్యి దగ్గరకైతే రానివ్వద్దు. ఇప్పుడు మా పిల్లలు చేస్తున్నారన్నా కూడా ఈ పొయ్యి దగ్గరికి అక్కడికి చాలా గ్యాప్ ఉందండి.
నాని
వాళ్ళని దూరంగా కూర్చోబెట్టి ఇవన్నీ చేయిస్తున్నాను అనమాట. వెరీ గుడ్, బాగా చేస్తున్నావమ్మా, చెయ్యి.
పెద్దది, ఇది కూడా పెద్దది.
ఓకే,
ఇది ఒకసారి పెద్దది. మమ్మీ తొందరగా అంటే చేసావు నువ్వు.
లేదు లేదు, ఆయిల్ రాద్దాం కొంచెం దీనికి. ఆగు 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 నాన్న, ఆయిల్ రాద్దాము. ఓ ఎందుకు అంత పెద్దది? అన్నీ ఒక సైజులో చేయండి నాన్న, ఒకటి చిన్నవి ఒకటి పెద్దవి అలా చేస్తున్నారు మీరు.
పోనీలేమ్మా, పాపం ఆమెకు నచ్చినట్టు ఆమె చేస్తుంది, చేయలేమ్మా.
చూడు మమ్మీ తిరుగుతుంది.
నేనున్నాగా నీ పార్టీ, కానీ మమ్మీకి నేను చెప్తాగా మమ్మీకి.
నా పార్టీ కాదు.
నువ్వు చేసేయి, నీకు ఎట్లా నచ్చితే అట్లా చెయ్యి. నానికి హెల్ప్ చేస్తున్నావు అది చాలు, నువ్వు ఎట్లా చేసినా పర్వాలా. ఏంటి మా నువ్వు అంది? నీ పార్టీ కాదా నేను? మరి ఎవరి పార్టీ?
డాడీ.
డాడీ పార్టీనా? అమ్మో దేవి ముందు నీ వైపు చూసింది. కోడల పార్టీ అంటదేమో అనుకున్నా, కానీ ఉన్నమాట ఎంత బాగా చెప్పిందో చూసావా, డాడీ పార్టీ అంట. అవును మాయ్, మా అబ్బాయి కాబట్టి మా అబ్బాయి పార్టీనే ఉంటా. మరి మేము నీ పార్టీ ఉండదేంటి? అయితే మేము ఎవరి పార్టీ? నా పార్టీ ఉండమను, సరేనా? సరే, మేము అత్త కోడళ్ళం ఒక పార్టీ, నువ్వు మీ అక్క మీ నాన్న మీ ముగ్గురు ఒక పార్టీ, సరేనా?
ఇంకా మా తాత కూడా,
ఎందుకు నాన్న?
తాత కూడా, తాత మీ పార్టీలోకే వస్తాడు.
ఇంకో తాత కూడా.
ఇంకో తాత కూడా.
ఫ్యామిలీ మొత్తం మామే.
తాతలు మా పార్టీలోకి రారమ్మా, తాతలు ఇద్దరు మీ పార్టీనే.
ఏ
ఎందుకు చూడు ఎంత పెద్దది వచ్చింది.
పెద్దది వచ్చింది మా చెక్క, అరిసెలాగా వచ్చింది.
నేనే చేశాను.
నువ్వే చేసావు.
మమ్మీ ఫస్ట్ పెద్దగా
అమ్మో మా అమ్మ నాకు హెల్ప్.
ఉందమ్మా.
అమ్మా ఇది ఓపెన్ చేయి, త్వరగా ఓపెన్ చేయి. అమ్మా ఇంకొంచెం వేయమ్మా, అది ఓపెన్ చేయమ్మా.
ఇవన్నీ ఇట్లా కలిపేసి
అమ్మ నా బాటిల్ ఉంది కాదు, ఇవ్వచ్చు కదా.
నీ కాకుండా ఎందుకు ఈ బాటిల్స్ ఏం తాగవా?
ఓకేనా? సరే, నాకు ఒక గ్లాస్లో ఇవ్వు. ఈ గ్లాస్లో పోసి విడిపోతాయిలేమ్మా, వేసే. చాలా బాగా వస్తుంది.
పొయ్యి మీద పడింది.
అమ్మా గీతకమ్మా, ఏతకమ్మా, కొంచెం టేస్ట్ చూసి చెప్పండి నాకు, ఓకేనా? అగో
ఓకే.
ఉప్పు కారాలు బాగా కరెక్ట్గా వేసానా లేదా, వెన్నపూస సరిపోయిందా లేదా నాకు కరెక్ట్గా చెప్పండి.
కాలుతుందా?
అవునా?
ఇది కాదు కొంచెం.
బాగుంది.
నచ్చిందా?
సూపర్ ఉన్నాయి.
బాగున్నాయా?
కానీ నాకు ఇక్కడ వండుతుంది. అక్కకు పన్ను ఊడుతుందంట.
వెన్నపూస కూడా బాగా పడింది కదా,
నాని
ఫ్రెష్ వెన్నపూస ఇవాళకి ఇవాళ చేసి మరీ ఇందులో వేసాను మీకోసం.
నాని
ఎత్త ఎలా ఉన్నాయి?
అమ్మా
అక్కకి అంట పన్ను ఊడుతుందంట అక్కకి.
పన్ను కదులుతుందా అమ్మా? నా చెక్కల దెబ్బకు మొత్తం ఊడిద్దే అయింది నా పన్ను కాస్త.
ఆహా, నిన్న నువ్వుల లడ్డు తిన్నావు కదా, అప్పుడు గట్టిగా ఉన్నాయి అవి కొంచెం.
అది చెక్కలు అసలు ఎంత గుల్లగా వచ్చినాయని. ఆ రోజు కూడా నేను అదే కదా ఇవి కారపూసప్పుడు కూడా చెబుతున్నాయి, వెన్నపూస లేదమ్మా, వెన్నపూస ఉంటే బ్రహ్మాండంగా ఉంటుంది.
అవును, వెన్నపూస వేస్తే.
వేయమ్మ దేవి, మనమైతే ఇలాగ వెన్నపూస వేసుకొని ఇంత ఫ్రెష్గా ఇంత బాగా చేసుకుంటామా?
అవును
అదే స్వీట్ షాప్లో వాళ్ళు అయితే క్రీమ్ వేసి చేస్తారు, వాళ్ళు అసలు వెన్నపూస వేయరు.
అవును
నీకు ఐడియా ఉందా? అందుకే నువ్వు ఎప్పుడైనా బయట చెక్కలు కొనుక్కో స్వీట్ షాప్లో, మూడో రోజుకి సద్ది వాసన వస్తాయి కదా.
అవును. స్మెల్ వచ్చేస్తాయి. అవును.
మనం ఈ పని ఈ చెక్కలకి 20 రోజులు ఉంచు, అయినా కూడా ఎప్పుడు ఎలాగే ఉన్నాయో మనం ఈ రోజు చేస్తే ఎంత ఫ్రెష్గా ఉన్నాయో అలాగే ఉంటాయి. అదే మనం చేసుకున్న దానికి బయట కొనుక్కున్న దానికి తేడా. నాకు తెలీదు, తర్వాత ఒక స్వీట్ షాప్ వాళ్ళు చెప్పారు, ఎందుకనండి 2-3 రోజుల కంటే ఉండవు మీ దగ్గర తీసుకుంటే అంటే, లేదమ్మా మేము ఇట్లాగా వేస్తాం కదా అందువల్ల అని చెప్పారు.
అవి అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా తినడానికే ఉపయోగపడతాయి.
క్రీమ్ అది మనమైతే చక్కగా ఫ్రెష్ వెన్నపూసతో చేసుకుంటాం. మన బడ్జెట్కి తగ్గట్టు ఉంటుంది, మన హెల్త్కి మంచిది.
ఏదైనానండి మనము ఏ పిండి వంట అయినా సరే, అది స్వీట్ అవ్వనివ్వండి, హాట్ అవ్వనివ్వండి, చేసిన తర్వాత మన పిల్లలు తిని చూసి బాగుంది అని చెప్పారనుకోండి, అస్సలు మనం పడ్డ కష్టమంతా మర్చిపోతాం. మా పిల్లలు తిని చూసి బాగున్నాయి నాని అనగానే నాకు ఎంత హ్యాపీగా అనిపిస్తుందో, వీళ్ళకి నేను బాగా రుచిగా చేశాను కదా అనిపిస్తుంది.
మా మమ్మీ చేసింది కదా అందుకునే రుచి ఉన్నాయి.
ఏంటమ్మా?
మా మమ్మీ చేసింది కదా అందుకని రుచిగా ఉన్నాయి.
మీ మమ్మీ చేసింది కాబట్టి రుచిగా ఉన్నాయా?
మళ్ళీ ఏం చేస్తావు?
ఆహా, అది కాదమ్మా, రుచి రావాలి అంటే పిండి కలిపే దాంట్లో ఉంటుంది. పిండి ఎవరు కలిపారు? నేను. పిండిలో ఉప్పు కారాలు ఎవరు వేసారు? నేను.
వేసేది ఎవరు వేసారు?
అందులో వేసింది ఎవరు?
ఆహా, బాండీలో వేస్తే చాలా. అస్సలు ఈ చిన్నపిల్లనండి నిజంగా అస్సలు కదిలించుకోకూడదు. ఏ ఐటమ్ అయినా సరే మా అమ్మ చేసింది కాబట్టి బాగుంది అంటది. వాళ్ళ తాతయ్యకి ఆ అమ్మాయికి వాదనండి. కూర బాగుందా అన్నాను అనుకోండి, చాలా బాగుంది అంటే మా మమ్మీ చేసింది తాత అందుకే బాగుంది అంటది. ఉత్తదే నేను చేసినా సరే.
వాళ్ళ తాత ఏమో కాదు మా ఆవిడ చేసింది కాబట్టి బాగుంది అంటారు. వీళ్ళిద్దరు గొడవ.
వీళ్ళిద్దరికి వాదన. అన్నిటికీ మా అమ్మ చేసింది కాబట్టి అంటే వాళ్ళ అమ్మ చెక్కలు బాండీలో వేసే కానీ రుచి వస్తుందా అండి? ఉప్పు కారాలు కలిపిందా అని నేను పోయాను. ఈతకమ్మకి దెబ్బలు పడాలి ఎప్పుడో.
అప్పుడు నీకు పడతాయి.
నాకు పడతాయి తాత చేతిలో. నిజమేనమ్మాయి, నిన్ను కదిలించుకుంటే తాత ఒప్పుకోడు. నిజంగా నేను అనుకుంటానండి, మా పిల్లలైతే ఎంత కుదురుగా ఉంటారో, విడిగా కూడా ఇలాగే ఉంటారండి. వీడియోలోనే కాదు, ఎక్కువ అల్లరి చేయరు. కొంచెం అల్లరి చేస్తారు కానీ మరీ విపరీతమైన అల్లరి అయితే చేయరు. చూడండి ఎంత చక్కగా కుదురుగా మాకు ఉండలు చేసిస్తున్నారు. నాకు అదే గుర్తొచ్చిందండి. మేమైతే దెబ్బలాడుకునేవాళ్ళం. నేను చేసిన బొమ్మ బాగుందంటే నేను చేసిన బొమ్మ బాగుంది.
అన్నిటికీ నువ్వే చేసిన బాగుంది.
నాకు అదే గుర్తొస్తుందండి ఇప్పుడు మా పిల్లలు కూర్చొని నాకు హెల్ప్ చేస్తుంటే, మేము అప్పట్లో ఇలా దెబ్బలాడుకునే వాళ్ళం కదా, మా పిల్లలు ఎంత కుదురుగా ఉన్నారో చూడు అనిపిస్తోంది. కొన్ని కొన్ని విషయాల్లో మాత్రం ఇప్పుడు పిల్లల్ని మెచ్చుకొని తీరాల్సిందేనండి.
అయితే నువ్వు చేసిన బొమ్మే బాగుంది.
అవును, అదిగో చూడండి, అలా అయితే నేను చేసిన బొమ్మే బాగుండుంటుందట మా గీతిక చెప్తోంది.
ఎందుకంటే బొమ్మలు బాగా చేస్తావు.
అవునా, నేను బొమ్మలు బాగా చేస్తానా?
కానీ ఏమంటే వేయవు.
ఇప్పుడండి ఎట్లాగైనా కానీ ఆడవాళ్ళకి పని కొంచెం సులువుగానే ఉంటుంది. అప్పుడైతే అమ్మ వాళ్ళకండి 24 గంటలు టైం ఎట్లా సరిపోయేదో కూడా నాకు అర్థం కాదు. చాలా నిద్ర తక్కువ అండి.
ఆమె కొంచెం పిండి తీసుకుని ఉంటాడు.
ఇట్లా చేతులతో చేసే వాళ్ళు పూరి ప్రెస్‌లు ఎక్కడున్నాయి?
ఈ పూరీ ప్రెస్లు ఎక్కడున్నాయి?
ఏ మమ్మీ అంత
మరే ఓ పెద్ద క్లాత్ అమ్మ దేవి, ఇట్లా పెద్ద బల్ల ఇది ఉండేది పీట. ఆ పీట మీద పెద్ద క్లాత్ పరిచి చేత్తో తట్టేవాళ్ళు ఇలాగా.
హ్మ్. చేత్తో చేసేవాళ్ళు చెక్కలు.
ఎంతసేపు అంటే
ఇప్పుడంటే ఈ పూరీ ప్రెస్లు వచ్చిన తర్వాత ఈజీ అయిపోయింది. పూరీ ప్రెస్లు కూడా ఎప్పుడమ్మా, నా పెళ్ళైన తర్వాతే.
హ్మ్.
ఇహ ఇప్పుడైతే మాట్లాడితే 3 రోజులకు ఒకసారి చెక్కలు చేసుకోవచ్చు. కానీ మేము మాత్రం పూరి ఎప్పుడు పూరీ ప్రెస్ అని పేరే కానీ పూరీ ప్రెస్ మీద మేము ఎప్పుడు పూరీలు చేయలేదండి. మేము విడిగానే చేస్తాం. ఇదిగో ఈ చెక్కలకే మేము పూరీ ప్రెస్ వాడేది.
పూరి ప్రశ్న చక్కలి కూడా.
అయితే ఒక్క మాట చెప్తాను, బాగా గుర్తుపెట్టుకోండి. మీరు గనక ఎక్కువ క్వాంటిటీలో చెక్కలు చేసుకునే పని అయితే పిండి మొత్తం ఒకేసారి కలపకండి. 2 భాగాలుగా చేసుకుని ఒక భాగం తడి పొడిగా పెట్టుకోండి, ఒక భాగం కలిపేసేయండి, చెక్కలు ఒత్తుకోండి. ఇది అయిపోయిన తర్వాత ఆ రెండోది తీసి అప్పుడు కలపండి. ఒకేసారి ఎక్కువ క్వాంటిటీతో కలిపి చేసామనుకోండి, లాస్ట్కి వచ్చేటప్పటికి గట్టి వచ్చేస్తాయి చెక్కలు.
పిండి ఆరిపోయిద్ది.
అందుకోసం చెప్తున్నా. పిండి ఆరిపోద్ది కదా, అందువల్ల గట్టి వచ్చేస్తాయి.
నాని నాని నీకు తెలుసా, నేను ఫాస్ట్ చేసేస్తున్నా.
అమ్మా
అక్క చూడు అక్క చేస్తున్నా.
అవునమ్ము, మా గీతకమ్మ భలే ఫాస్ట్గా చేస్తోందండి.
ఏ మీరు
ఇప్పుడు బాత్రూముల్లో ప్రతి వాళ్ళు గీజర్లు బిగించుకుంటున్నారా దేవి? అప్పట్లో బాయిలరు.
హ్మ్.
అమ్మ వాళ్ళ బాయిలర్ ముట్టించాలంటే కనీసం అరగంట టైం తీసుకుంటుంది ఆ బాయిలర్ మండడానికి.
హ్మ్.
ఇప్పుడు ఆ బొగ్గు కూడా దొరకడం లేదు కదా, బాయిలర్ బొగ్గు అని చెప్పి అమ్మేవాళ్ళు.
అవును.
సంక్రాంతికి కూడా అలాగే చేస్తాను.
సంక్రాంతికి మీరు అట్లా చేస్తారులే, ఈ టౌన్లో ఎక్కడమ్మా పల్లెటూళ్ళలో చేస్తున్నారు.
పేచల్లో మేము అలాగే చేస్తాం.
అవును, మాకైతే డైలీ అమ్మా నీళ్లు కాబెట్టుకోవాలంటే ఇట్లా గీజర్లు ఉండవు, బాయిలర్ ముట్టించుకునేవాళ్ళం.
నాకు తెలుసులేదు. బాయిలర్ అంటే తెలీదా?
మా అమ్మ వాళ్ళ ఇంట్లో పెద్ద బాయిలర్ ఉండేది దేవి,
ఎంత పెద్దదా?
హ్మ్.
అసలు 2 బిందెలన్నర నీళ్లు పట్టేవి.
ఆ!
అంటే ఎక్కువ మంది కదా మేము జనాభా, అందుకని పెద్ద బాయిలర్ అనమాట.
ఓకే.
ఇళ్ళమ్మట అమ్మడానికి వచ్చేది బొగ్గు.
హుహు.
ఆ బొగ్గు పగలగొట్టి అందులో వేసేవాళ్ళం, కొబ్బరి పీచుతో వెలిగించేవాళ్ళం, లేదంటే పిడకబెట్టి వెలిగించేవాళ్ళం. అమ్మేదే, మమ్మల్ని అసలు దగ్గరకు రానిచ్చేవాళ్ళు కాదు.
చేస్తా అని చెప్పేసి దగ్గరకు వచ్చేస్తారా?
చేస్తామని చెప్పేసి ఇట్లాగే మీలాగే ఉండలు చేస్తామని కూర్చునేవాళ్ళం. కూర్చొని బొమ్మలు చేసేవాళ్ళం చెబుతుంటునే. <laughs> పాపం మీరే చాలా బెస్ట్ అమ్మా.
ఇంతకుముందు మేము చేసిన అల్లరి ముందు వీళ్ళు చేసేది ఏమి ఉండదు, నథింగ్.
<laughs> నిజం అసలు పాపం.
అప్పుడు ఫోన్లు, టీవీలు ఇవేవి ఉండేవి కాదు.
అవును,
అసలు చక్కగా ఆడుకునేవాళ్ళం, గొడవ చేసేవాళ్ళం, పెద్ద పెద్దగా అరిచేవాళ్ళం. ఇప్పుడు పిల్లలు ఓన్లీ ఇంట్లో అంత పెద్దగా అరిచేదానికి లేదు, పరిగెత్తడానికి లేదు.
పెద్ద పెద్దగా అరిస్తే పడేస్తారు.
ఒళ్ళు అలిసేది మనకి, మీకంటే కూడా మా అప్పుడు ఇంకా ఎక్కువ ఒళ్ళు అలసిపోయేది.
అవును. హ్మ్.
స్కిప్పింగ్ ఎట్లా చేసేవాళ్ళమని.
100 ఒక్క నిమిషంలో.
అసలు ఎవరన్నా నమ్ముతారా దేవి, స్కిప్పింగ్లో ఎప్పుడు నేనే స్కూల్ ఛాంపియన్ అంటే?
స్కూల్ ఛాంపియన్ అంట.
ఎప్పుడు నేనే స్కిప్పింగ్, రన్నింగు, మళ్ళీనేమో చైర్స్ ఆట ఉంటుంది కదా, అది ఎన్ని రకాల ఆటల పోటీలు, ప్రతి దాంట్లో ఫస్ట్ లేదా సెకండ్.
స్కూల్. స్కూల్ ఛాంపియన్. అర్థమైంది.
ఇప్పుడు ఆ స్కిప్పింగ్లు లేవు, వాళ్ళకి అసలు టైం ఎక్కడుంది? మా పిల్లలైతే ఇందాక నుంచి మొదలు పెట్టారండి, నాని తొందరగా కానీ నాని అని.
స్కూల్కి వెళ్ళడం.
రేపు ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, ఏదో పాపం చూడలేక నాకు హెల్ప్ చేద్దామని వచ్చారు, కానీ తొందరగా కానీ తొందరగా కానీ అంటున్నారు.
ఎప్పుడో చేయలేదు నా, ఎప్పుడో చేయలేసుకున్నాను.
చదువుకోవాలట. అదిగో చిన్నావిడ మాత్రం ఎప్పుడో చదివేసిందిట. పిల్లల మాటలు ఏంటంటే నిజంగా కడుపు నిండిపోద్ది కదండి. మనకి ఇంతకంటే ఏం కావాలి చెప్పండి ఈ వయసులో?
తినవా? అయితే అన్నం తినమక.
వాళ్ళ కోసం కష్టపడటంలో కూడా ఒక ఆనందం ఉంది కదా. అదిగో మా అమ్మాయి చూసారా ఏమంటుందో, అయితే అన్నం తినకు అంటుంది.
అయితే అన్నం తినమాక.
అసలు మా చిన్న ఆమెకి పెద్ద ఆమె కూడా లేండి, ఎవరూ తక్కువ కాదు వీళ్ళిద్దరిలోనూ. స్పాంటేనియస్గా వచ్చేస్తాయండి డైలాగ్స్, వెతుక్కోరు అసలు. కడుపు నిండిపోతుంది వీళ్ళతోటనంటే అయితే అన్నం తినకు అంటుంది.
ఎత్తుక్కుందా?
ఇవిగోండి చూస్తున్నారు కదా కారం చెక్కలు ఎంత బాగా వచ్చాయో. ఆ మిగతావి కూడా అవ్వాలంటే ఇంకో అరగంట పట్టేలా ఉంది.
ఇంకో అరగంట.
మరి కారం చెక్కలు మీరు కూడా ఇలాగే చేసుకుంటారా? నేనైతే ఇలాగే చేస్తానండి. మరి మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్స్లో చెప్తారా? అలాగే మన వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో కలుద్దామా?
బాయ్. బాయ్.
బాయ్. నాకంటే ముందే మా పిల్లలు చెప్పేశారు.
బాయ్.
ఉంటానండి.